భీముడే, బుద్ధుడు బుద్ధుడే. రచన: బొర్రా గోవర్ధన్. ఏమోయ్ టీ చారులు వచ్చారు అని కేకవేసి చెప్పాను. ఆ ఆ సరే అంది నా శ్రీమతి. నేను టీచరులు అనగానే ఎవరొచ్చారో ఆమెకు తెలుసు. అవునమ్మా, టీచారులమే, టీలో చరించే వారిమే అన్నాడు వచ్చిన మిత్రుడు సీతాపతి. సీతాపతి నేను కుర్చీలు తీసుకుని పెరట్లో సన్నజాజి పందిరి కిందకు వెళ్ళి కూర్చున్నాం. కూర్చుంటూ, ఏం సార్, ప్రయాణం ఎలా జరిగింది, ఏమేమి చూసొచ్చారు అని నవ్వు ముఖంతో అడిగారు సీతాపతి. ఆ ప్రయాణం కాస్తంత ఇబ్బంది అయినా చూడాల్సినవన్నీ దాదాపుగా చూసాం. ముందుగా సారానాథ్ వెళ్ళాం. ఆ తర్వాత బుద్ధగయ, అక్కడి నుంచి రాజగృహ, నలంద, అక్కడి నుంచి పాట్నా, ఆ తర్వాత వైశాలి. ఇది మా యాత్ర అన్నాను. శుభం, ఏమిటి విశేషాలు అడిగారు సీతాపతి. ఇంతలో బీరపాదులకు నీరు పోస్తూ సంఘమిత్ర అక్కడికి వచ్చింది. నమస్తే మామయ్య అంది. నమస్తే అమ్మా, అన్నీ చక్కగా చూసొచ్చావా? ఓ చూశాను మామయ్య అంటూ పాదులకు నీరు పోస్తూ పక్కకు వెళ్ళిపోయింది. ఇంతలో మంచినీళ్లు, టీ తీసుకువచ్చింది నా శ్రీమతి. కుశల ప్రశ్నల అనంతరం ఆమె ఇంట్లోకి వెళ్ళిపోయింది. చెప్పండి, సారానాథ్ ఎలా ఉంది? ప్రతి స్థలానికి ఏదో ఒక పురాణం ఉంటుంది. అలాగే సారానాథ్ స్థల పురాణం ఏమిటో అడిగారు సీతాపతి టీ కప్పు అందుకుంటూ. ఓ ఉంది. సారానాథ్ ఒక మృగదావనం. ఆ వనంలోని బుద్ధుడు తొలిగా 5 భిక్షువులకి తను కనుక్కున్న ధర్మాన్ని ఉపదేశించాడు. అవునవును, ధర్మచక్ర ప్రవర్తనం అన్నారు సీతాపతి టీ చప్పరిస్తూ. ఆ మృగదావనానికి చెందిన ఒక కథ ఉంది. జాతక కథలు మీకు తెలుసుగా. బుద్ధుడు అనేక జన్మల్లో అనేక అవతారాలెత్తాడని చెప్పే కథలు ఇవి. బుద్ధుడు అవతార పురుషుడా కాదా అనే విషయం అటుంచండి, దాన్ని నేను నమ్మను. ఆ స్థలానికి సంబంధించిన స్థల పురాణం వినండి అన్నాను. కొద్దిగా సర్దు కూర్చున్నాను. ఆ మృగదావనంలో ఓ 1000 జింకలున్నాయట. బోధిసత్తుడు ఒకానొక జన్మలో ఆ జింకలకు రాజుగా పుట్టాడట. ఎంతో దయగల ఆయన జింకల్ని ఎంతో ఆదరంగా పాలిస్తున్నాడు. ఈ మృగదావనం కాశీరాజ్యంలో ఉంది. దాని రాజధాని వారణాసి. వారణాసి పక్కనే ఈ మృగదావనం. కాశీరాజు బ్రహ్మదత్తుడు రోజు ఈ వనానికి వేటకు వచ్చేవాడు. పగులు రాత్రి వేటాడేవాడు. ఎన్నో జింకల్ని చంపేవాడు. చచ్చినవి ఎలాగో చచ్చాయి, బతికినవి కూడా తిండి తిప్పలు మాని పొదల్లో దాక్కుంటూ చస్తూ బతుకుతున్నాయి.
తన జింకల బాధ చూశాడు బోధిసత్తుడు. అన్నిటినీ సమావేశపరిచాడు. రోజుకు ఒక జింక చొప్పున రాజుగారికి విందుగా వెళదామని చెప్పాడు. ఈ ప్రతిపాదన అన్ని జింకలు ఒప్పుకున్నాయి. మరునాడు ఈ విషయాన్ని కాశీరాజుకు చెప్పారు. ఆయన కూడా సరేనన్నాడు. ఇంకా ఆ రోజు నుండి ప్రతిరోజు వంతు ప్రకారం ఏదో ఒక జింక రాజుగారి వంటశాలకు వెళుతూనే ఉంది. ఒకరోజు ఒక ఆడజింక వంతు వచ్చింది. అది నిండు గర్భిణి. అది బోధిసత్తుని దగ్గరికి వచ్చి, రాజా, నేను నిండు చూలాల్ని, రేపో మాపో ప్రసవిస్తాను. సంఘ నియమం ప్రకారం నా ప్రాణాల్ని ఇస్తాను. కానీ నాలో పెరిగే పసి ప్రాణాన్ని ఎలా ఇస్తాను? అది పుట్టాక దాని వంతు ప్రకారం అది వెళుతుంది. ప్రస్తుతానికి ప్రసవించేదాకా నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నా వంతుగా మరొకరిని పంపండి. రేపు వారి వంతు వచ్చినప్పుడు నేను వెళతాను అని దీనంగా వచ్చి విన్నవించుకుంది. ఆ జింక తల్లి దైన్యాన్ని చూచి చలించిపోయాడు బోధిసత్తుడు. ఆమె అభ్యర్థన న్యాయంగానే తోచింది. వెంటనే మిగిలిన జింకల్ని సమావేశపరిచి విషయం చెప్పాడు. కానీ గర్భిణీ జింకకు బదులుగా వెళ్ళడానికి ఏ జింక ఒప్పుకోలేదు. ఒకరోజు బతికినా చాలు అనుకున్నాయి. అప్పుడు బోధిసత్తుడు ఆలోచించాడు. ఆ నిండు గర్భిణీతో, సరే నువ్వు వెళ్ళిపో తల్లి, నీ తరపున మరొకరిని పంపిస్తా అని పంపేశాడు. ఆ గర్భిణీ జింక ఆనందంతో వెళ్ళిపోయింది. ఆ జింక తరపున తనే వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. ఆ రాజుకు ఇచ్చిన మాట తప్పకూడదు. ఇదొక కారణం. వెళ్ళకపోతే రాజుకు కోపం వస్తుంది. మరలా వనం మీద పడి విచ్చలవిడిగా వేటాడుతాడు. ఇది ఇంకో కారణం. ఈ సమస్యలకి పరిష్కారం తనే ఆహారంగా వెళ్ళాలని భావించిన బోధిసత్తుడు అలా మృగదావనం దాటి వారణాసికి చేరి రాజుగారి వీధిలోకి ప్రవేశించాడు. స్వయంగా జింకల రాజే కాశీరాజుకు ఆహారంగా వస్తున్నాడన్న విషయం తెలిసిపోయింది. ఈ విషయాన్ని ప్రజలంతా చెప్పుకుంటున్నారు. ఈ వార్త గుప్పుమని వారణాసి అంతా వ్యాపించింది. చివరికి అంతఃపురంలోకి కూడా వెళ్ళిపోయింది. బ్రహ్మదత్తుని చెవిని పడింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా బ్రహ్మదత్తుడు వేగంగా వంటశాలకు వచ్చాడు. అక్కడ వదకు సిద్ధంగా ఉన్న బోధిసత్వుని చూశాడు. ఓ జింకల రాజా, మీరే స్వయంగా వచ్చారా? ఏమి కారణం అని అడిగాడు. జింకల రాజు విషయాన్నంతా చెప్పి, రాజా, సందేహించకండి, నన్ను చంపి మీరు ఆహారంగా తీసుకోండి అన్నాడు. బ్రహ్మదత్తుని హృదయం కరిగిపోయింది.
ఓ మృగరాజా, నన్ను క్షమించండి. పాలకునికి తన ప్రజల పట్ల ఎంత దయ ప్రేమ ఉండాలో నాకిప్పుడే తెలిసింది. జంతువుగా పుట్టిన మీరు మనిషి కంటే మిన్నగా మానవత్వం చూపారు. మనిషిగా పుట్టిన నేను జంతువు కంటే హీనంగా ప్రవర్తించాను. ఇన్నాళ్లుగా ఎన్నో తప్పుల్ని చేశాను. నన్ను క్షమించమని తమర్ని వేడుకుంటున్నాను. రాజా, మీకిదే మాట ఇస్తున్నాను. ఈ రోజు నుండి జంతువుల్ని వేటాడను. మీరుండే వనమంతా మీకే సొంతంగా ఇచ్చేస్తున్నాను. ఇంకా ఆ వనంలో ఎప్పటికీ వేట ఉండదు. మీరు మీ జింకలు స్వేచ్ఛగా బతకొచ్చు అన్నాడు కాశీరాజు. ఇంకా అప్పటి నుండి ఆ వనము మృగదావనము అయ్యింది. ఇది ఆ కథ అని చెప్పారు. కథనంతా శ్రద్ధగా విన్న సీతాపతి ఓ చిరునవ్వు నవ్వాడు. ఆ నవ్వులో ఏదో కొత్త అర్థం నాకు కనిపిస్తూనే ఉంది. ఆ, ఇది భారతంలోని కథేగా అని చాలా తేలిగ్గా కొట్టిపారేసినట్లు అన్నాడు. పండ్ల మధ్య ఇరుక్కున్న వక్క పలుకుల్ని నాలికతో బయటకు లాగి ఉమ్మాడు. ఇది భారతంలో ఉందా అని అడిగాను. అవును, భారతంలోనిదే బకాసుర వధ. వినండి. పాండవులు రాజ్యం పోగొట్టుకుని అరణ్యవాసానికి బయలుదేరారు. ఊరూరా తిరుగుతూ ఏకచక్రాపురం చేరారు. బ్రాహ్మణ వేషాలు ధరించి ఒక బ్రాహ్మణుని ఇంటిలో చేరారు. ఆ ఊరు బకాసురుడు ఏలుబడిలో ఉంది. వాడు కూడా రోజు గ్రామాల మీద పడి జనాన్ని, పశువుల్ని దొరికినవి దొరికినట్లు ఆరగించేవాడు. రోజు ఈ బాధలు పడలేక వాళ్ళంతా ఒక ఒప్పందానికి వచ్చారు. రోజుకొక మనిషి ఒక బండెడు అన్నం, ఆ బండికి కట్టేసిన 2 దున్నపోతులు, వీటిని రోజు పంపుతామని జనము చెప్పారు. బకాసురుడు సరేనన్నాడు. ఒక రోజున పాండవులు ఉంటున్న ఇంటి వారి వంతు వచ్చింది. వారికి ఒక్కడే కొడుకు. ఆ రోజున వారు ఆ కొడుకుని పంపాలి. వారి ఏడుపులు పెడబొబ్బలు విని కుంతి వారిని సముదాయించింది. బిడ్డకు బదులు నా బిడ్డను పంపుతాను, నాకు ఇంకా నలుగురు బిడ్డలుంటారు అని వారికి నచ్చ చెప్పి ఒప్పించింది. తల్లి మాట ప్రకారం భీముడు బండి తోలుకుని బకాసురుని గుహ దగ్గరకు వెళ్ళాడు. దారిలోనే బండెడు అన్నాన్ని తినేశాడు. ఖాళీగా వచ్చిన బండిని చూచి బకాసురుడు గద్దించాడు. ఇద్దరికీ యుద్ధం జరిగింది. భీముడు బకాసురుని చంపేశాడు. బకాసురుడి పీడ పోయింది. ఇదే ఆ కథ. మరి ఇప్పుడు చెప్పండి, మీరు చెప్పిన కథ కాపీనా కాదా అన్నారు సీతాపతి. ఇంకా భారతంలో లేనిది ఏదీ లేదు, ఎక్కడా లేదు అన్నాడు నొసలు ఎగరేస్తూ. మిత్రమా, మీరు మరచారు. ఇలాంటి కథే పంచతంత్రంలో కూడా ఉంది. సింహము కుందేలు కథ అన్నాను. ఓ భలే చెప్పారే, అవునవును, అది కూడా భారతానికి కాపీనే. అదేం లేదు, బౌద్ధం నుండే భారతం తీసుకుంది అనుకోకూడదా అన్నాను.
మీరు భలేవారే, భారతం ఎప్పటిది, బుద్ధుడు ఎప్పటివాడు అన్నాడు. నాకు తెలిసినంతవరకు బుద్ధుడే ముందరివాడు. అబ్బో, ఇదేదో కొత్త సిద్ధాంతం చెప్తున్నారే అన్నాడు. ఇంతలో క్యారెట్ ముక్కలు ఒక ప్లేట్లో తీసుకువచ్చింది సంఘమిత్ర. తీసుకోండి అన్నాను నేను. ఆ పని మాగదు, ముందు మీరీ విషయం తేల్చండి అన్నారు సీతాపతి రెండు ముక్కల్ని కరకరా నములుతూ. నాకు తెలిసినంతవరకు భారత కథ ఎప్పటిదో ఏమిటో ఎవ్వరికీ తెలియదు. అయితే ఆ కథని క్రీస్తు శకం 5వ శతాబ్దంలో తిరిగి ఇప్పుడున్న విధంగా రాశారు. మరలా ఆ తర్వాత 600 సంవత్సరాలకు మన నన్నయ్య తిక్కన్నలు తెలుగులో తమ ఇష్టం వచ్చినట్లు కొన్ని చోట్ల తగ్గించి, కొన్ని చోట్ల పెంచి, కొన్ని చోట్ల మార్చి రాయలే. అలాగే అన్నాను నేను రెండు ముక్కల్ని కరకరా నములుతూ. మీరలా అనకండి, తెలుగు భారతం సంగతి అటుంచినా సంస్కృత భారతం అలాగే ఉంది కదా. అదేనండి, మూల భారతం క్రీస్తు శకం 5వ శతాబ్దం నుండే ఉంది, అంతకుముందు లేదు. అంటే బుద్ధుని తర్వాత 1000 సంవత్సరాల తర్వాతది. భారతమే బోల్డెడు కథల్ని కాపీ కొట్టింది అన్నాను. ఆయన దానికి ససేమీరా ఒప్పుకోలేదు, నేను ఒప్పుకోలేదు. చాలా త్వరగా క్యారెట్ ముక్కలున్న ప్లేటు ఖాళీ అయ్యింది. మా ఇద్దరి వాదోపవాదాల్ని వింటున్న సంఘమిత్ర మా ఇద్దరి వాదన మధ్య కల్పించుకుంది. ఆగండి నాన్న, మామయ్య మీరు ఆగండి, మీరిద్దరూ అనవసరంగా వాదించుకుంటున్నారు. అసలు ఈ రెండు కథలు ఒకటి కాదు అంది. సీతాపతి సంఘమిత్ర వంక అమాయకంగా చూచి నవ్వి, నీకర్థం కాలేదమ్మా, ఇక్కడ జింకలు కాశీరాజు, అక్కడ భీముడు బకాసురుడు, పాత్రలు వేరే, విషయం ఒక్కటే కదా, కథనాలు ఒక్కటే అన్నాడు. కాదు మామయ్య, పాత్రలే కాదు, విషయం కూడా పూర్తిగా వేరు వేరే అంది. సంఘమిత్ర ఆలోచన నాకు అర్థమైంది. ఆమె మాటలకు నేను అడ్డం రాదలుచుకోలేదు. ఏమంటున్నావు అమ్మాయి అన్నాడు. అవును మామయ్య, విషయమే పూర్తిగా వేరు, ఏ కథకి ఏ కథ కాపీ కాదు అంది. ఎలా అన్నారు సీతాపతి ఆసక్తిగా. అమ్మ టీ పెట్టింది, తెచ్చి చెప్తానుండండి అని ఇంట్లోకి వెళ్ళబోయింది. ఇప్పటిదాకా ఇద్దరే అనుకున్నా, ఇంకా మూడో దానివి నువ్వు కూడా. మీ వాదోపవాదాలకు అంతరాయం ఎందుకు, నేనే తెస్తున్నా అంటూ టీ కప్పులతో వచ్చింది నా శ్రీమతి. సంఘమిత్ర వైపు చూస్తూ సీతాపతి టీ అందుకున్నాడు. అవును మామయ్య, సారనాథ్ కథ బౌద్ధులది. బౌద్ధులు అహింసావాదులు. దుర్మార్గుణ్ణి చంపడం కాదు, మనిషిలో ఉన్న దుర్మార్గాన్ని చంపాలన్నాడు బుద్ధుడు. ఇలా దుర్మార్గుల్ని మార్చే కథలు బౌద్ధంలో ఎన్నో ఉన్నాయి. దీర్ఘాయు కథ మంచి ఉదాహరణ కూడా.
బౌద్ధిసత్తుడు ఇక్కడ కాశీరాజులో ఉన్న దుర్మార్గాన్ని నాశనం చేశాడు. అవునా? అవునన్నట్లు సీతాపతితో పాటు నేను తలూపాను. మరి భీముడి కథ చూడండి. హిందూ మతం హింసనే ప్రబోధిస్తుంది. దుష్టుల్ని చంపాలంటుంది. దుష్ట సంహారం కోసమే దేవుడు అవతారాలెత్తాడంటుంది. హింస చెయ్యని దేవుడెవరో చెవలేరు. అవతార పురుషుని ప్రతి కథ హింసతోనే ముగుస్తుంది. ఇక్కడ భీముడు కూడా బకాసురుని చంపాడు. చంపటంతోనే ఈ కథ ముగిసింది. కాబట్టి ఈ కథ తన మతధర్మాన్ని తాను చెప్పింది. ఒకటి అహింస, ఒకటి హింస. ఒకటి మార్చడం, ఒకటి ఏమార్చడం. కాబట్టి రెండూ కథలు రెండూ కథలే. ఏది గొప్ప ధర్మమో మనమే ఎంచుకోవాలి. ఏ కథ మానవాళికి అవసరమో మనమే నిర్ణయించుకోవాలి అంది. సగం తాగిన కప్పు కింద పెట్టి సీతాపతి లేచి నిలబడ్డాడు. అతని కళ్ళల్లో ఆనందం. వెరీ గుడ్, చక్కని విశ్లేషణ. నేను మారిపోయానని చెప్పను గాని అహింస పరమో ధర్మః అని మాత్రం ఒప్పుకుంటాను అని మెచ్చుకోలుగా సంఘమిత్ర భుజం తట్టి ఇలా అన్నాడు. సంఘమిత్ర శతమానం భవతి.